Hello everyone, welcome to my channel Moganti_vari_Ammayi. ఈరోజు వీడియో ఏంటో తెలుసా? ఆల్రెడీ తమ్నైల్లో చూసారు కదా, అండ్ బ్యాక్గ్రౌండ్ చూస్తే అర్థమవుతుంది కదా, కిచెన్ సెటప్ కనిపిస్తుంది కదా. మమ్మీ అయితే మా ఇంట్లో mysore pak రెడీ చేస్తున్నారు అనమాట. Quick and easy super yummy mysore pak అయితే ప్రిపేర్ చేయబోతున్నారు. ప్రాసెస్ అండ్ మొత్తం ఎలా తయారు చేస్తారు అంతా మమ్మీ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు, చూసేయండి.
మా ఇంట్లో mysore pak చేసుకుంటున్నామండి. చూడండి ఎలా చేస్తున్నాను. mysore pak తయారు చేయే విధానం. ఫస్ట్ మనం ఏ ఏ కప్పు అయితే తీసుకుంటామో అదే కప్పుతో శనగపిండి ఒక కప్పు తీసుకున్నాను. అది ఫస్ట్ ఇలా జల్లించుకోవాలి. అదేంటంటే బాల్స్ లేకుండా మనం జల్లించుకోవాలన్నమాట. అప్పుడు mysore pak బాగా వస్తుంది, బాల్స్ ఉండకూడదు. ఇది ఒక బౌల్లో వేసుకోవాలండి ఇలాగా జల్లించిన శనగపిండి. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే ఈ కప్పుతో మనం శనగపిండి తీసుకున్నాం కదండి, ఇదే కప్పుతో టూ కప్స్ షుగర్ తీసుకోవాలి. అంటే దానికి పాకం పట్టాలన్నమాట. సో టూ కప్స్ షుగర్ వేయాలి. నెక్స్ట్ ఇదే కప్పుతో వాటర్ వేయాలి, వన్ కప్పు. నెయ్యి వేసుకోవాలి. ఇగోండి, అప్పుడు పొయ్యి వెలిగించుకోవాలి. షుగరు పాకం అన్నమాట అది. ఇది ఏంటంటే తీగ పాకం రావాలండి. ఇలాగ కలుపుతూ ఉండాలి. కలిపితే షుగర్ అంతా కరిగిపోతుంది. కరిగిపోయిన తర్వాత మీకు తీగ పాకం వస్తుంది, అది నేను మీకు చూపిస్తాను. పాకం వచ్చిన తర్వాత ఇది మనం పొయ్యి వెలిగించాలండి. ఇది అయితే చాలా వేడిగా ఉండాలన్నమాట. అలా మరుగుతూ ఉండాలి ఈ నెయ్యి, అప్పుడే mysore pak బాగా వస్తుంది.
ఇదిగోండి, ఇలాగ లేతగా ఇలాగా ఇలాగ అంటే మనం మరి రెండు వేళ్ళ మధ్యలోని దారంలాగా వస్తుంది. అప్పుడు పాకం వచ్చినట్టు అనమాట. ఇదిగోండి, ఇంకా బాగా ఎక్కువసేపు ఉంచేసామనుకోండి ముదర పాకం వచ్చేస్తుంది. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ శనగపిండి ఇలా వేసేసుకొని మనం కలిపేసుకోవాలి, ఉండలు లేకుండా. అంతే, ఇలా ఉండలు ఉండకూడదు, ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. మనకి గరిటతో కాకుండా విస్కర్తో కలుపుకుంటే ఉండలు ఉండవు. ఉండ ఉండకూడదండి, ఉండ లేకుండా కలపాలి. ఇదిగోండి చూసారా, ఉండలు లేవు. ఇదిగోండి ఇలా రావాలి, అస్సలు ఉండ అనేది ఉండకూడదు. కలిసిపోయింది చూసారా. కాకపోతే బాగా పొంగుతుందండి, చెయ్యి బాగా అంటుకుంటుంది. ఇలా కలిపిన తర్వాత రెండు నిమిషాలు అప్పుడు ఈ మరుగుతుంది కదండి నెయ్యి, అది మనం ఇలా గరిటతో వేసుకోవాలండి. వేసుకుంటూ కలపాలి. ఇదిగోండి చూసారా ఎలా వస్తుందో, అలా వస్తుంది. అలా వేసుకొని కలుపుతూ ఉండాలండి. సిమ్లో పెట్టుకోవాలి, హైలో పెట్టుకోవాలి. బాగా పొంగుతుందండి, చేతి మీదకి వచ్చేస్తుంది. చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అలా దగ్గర అయిపోతుంది. ఈ నూనె అయిపోయిన ఆ నెయ్యి అయిపోయినప్పటికీ ఇది అలాగే దగ్గర అయిపోతుంటుందండి. అప్పుడు దగ్గర అయిపోతే మనకి ఇంక mysore pak వచ్చేసినట్టే. మనం కావాలంటే యాలకి పొడి కూడా వేసుకోవచ్చు. నేను పౌడర్ చేసి ఉంచుకుంటానండి, అది అలా వేసి వచ్చు అనమాట. గ్రైండర్ చేసి ఉంచుకుంటాను, వెంటనే పని అయిపోతుందని అలా చేసుకుంటాను. అస్సలు ఆపకూడదండి, ఆపితే పాడైపోతుంది. అలాగే వెయ్యాలి.
ఈలోపు మనం ఈ పాన్లోని నెయ్యి రాసి రెడీ చేసుకోవాలండి. ఇదంతా ఇది దగ్గర అయిపోయిన తర్వాత ఇది అలా అందులో వేసేసి ముక్కలు కట్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత గట్టి పడిపోతే ముక్కలు కట్ అవ్వవు. కలర్ కూడా వేసుకోవచ్చండి, కానీ నేను వేయను. నేను ఇలా మామూలుగానే చేసేస్తాను, మంచి కలర్ వస్తుందండి. ఇప్పుడు ఇది రెండు నిమిషాల తర్వాత ముక్కలు కట్ చేసేయాలండి, లేకపోతే గట్టిగా అయిపోతే మనకు ముక్కలు కట్ అవ్వవు. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇది ఒక ప్లేట్లో పెట్టేస్తే ఇలాగ బోర్లించేస్తే ముక్కలు వచ్చేస్తాయండి, విడిపోతాయి మీకు. మరి అది కూడా చూపిస్తాను మీకు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒక పళ్ళెం తీసుకొని అందులో ఇలా బోర్లా వేసేయాలండి. మనం చాకుతో ఇలా తీసామనుకోండి, ఇలాగా ఇలా తీస్తే ముక్కలు సమంగా రావన్నమాట. మనం ఈ పాన్ని ఈ ప్లేట్లో బోర్లించేస్తే ముక్కలు మీకు చక్కగా వస్తాయి. చూడండి, చూసారా యమ్మీ యమ్మీ mysore pak. మీకు కూడా నోరు ఊరుతుంది కదా తినాలని. ఇదిగోండి చూడండి ఎంత మంచి కలర్ వస్తుందో చూపిస్తాను. స్వీట్ షాప్లో లాగే ఉంటుంది మీకు. కాలిపోతుందండి.
ఇదిగోండి, చూసారా ఎంత గుల్లగా వచ్చిందో? నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది. mysore pak రెడీ. ఎలా ఉందో చెప్పు.
మమ్మీ అయితే టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పు అని అడుగుతున్నారు, విన్నారు కదా. నేనైతే ఊరికే మమ్మీని సరదాగా ఏడిపిస్తున్నాను. బట్ టేస్ట్ అయితే చాలా యమ్మీగా ఉంది, బాగా కరెక్ట్గా కుదిరింది అనమాట. చాలా బాగా అనిపించింది నాకైతే. ఈ రెసిపీ అయితే మీ అందరికీ చాలా సింపుల్గా అనిపించిందని అనుకుంటున్నాను. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే please don't forget to like, share and subscribe to my channel Moganti Vari Ammayi. See you all in the next video. Bye bye.